ఇవాళ ప్రపంచం కోసం సుదర్శన చక్ర మహాతంత్ర క్రియని చెబుతున్నాను. ఈ క్రియతో ఎవరైనా సరే ఎంతటి రుగ్మతని, ఎంతటి ఘోరమైన వ్యాధితో పీడిస్తున్నా సరే ఇక్కడ మేము చెప్పినటువంటి మంత్రంతో ఆ రుగ్మత నుండి బయటపడవచ్చు అనేది ఋషివాక్కు. ముందుగా ఈ మహాసుదర్శన మంత్రాన్ని 101 సార్లు జపించుకుని అలా పెట్టుకోండి. ఆ తదుపరి ఎవరికైతే అంతుపట్టని రోగములు ఉన్నాయో లేదా భూత ప్రేత పిశాచ ప్రయోగ బాధలు ఉన్నాయనుకుంటున్నారో అటువంటి వారు ఇక్కడ మేము చెప్పినటువంటి తాంత్రిక క్రియతో ఈ బాధల నుండి బయటపడండి. ఈ క్రియకి కావాల్సిన వస్తువులు: బిల్వపత్రాలు ఒక 2 కేజీలు తెచ్చుకోండి, తంగేడు ఆకులు 1 కిలో తెచ్చుకోండి, తదుపరి వేప ఆకులు ఒక అర కిలో తెచ్చుకోండి. వీటన్నిటినీ కలిపి ఎవరైతే అంతుపట్టని రోగముతో బాధపడుతున్నారో వారికి ఇక్కడ మేము చెప్పినటువంటి క్రియని చేయండి. ముందుగా పైన మేము చెప్పినటువంటి ఆకులన్నింటినీ సమకూర్చుకొని మంచమును, నులక మంచమును తిరగవేసి, మంచం లేని వాళ్ళు సాప మీద వాడుకోండి. దానిపైన ఒక తెల్లని వస్త్రము పరిచి ఇక్కడ తెచ్చుకున్న ఆకులన్నింటినీ కలిపి ఆ వస్త్రంపై చల్లాలి. నిండుగా ఒక బెడ్ లాగా ఫుల్గా చల్లండి. ఇలా చల్లిన దానిపై ఆ అంతుపట్టని రోగముతో ఉన్న లేదా ప్రబలమైన ప్రయోగ బాధలున్న అటువంటి వ్యక్తిని ఆ మంచంపై పడుకోబెట్టి 4 మంచం కోళ్ళు పైన 4 తినే గుమ్మడికాయలతో దీపం పెట్టండి. చిన్న గుమ్మడికాయలు ఉంటాయి, వాటి లోపల అంతా తీసేసి విప్ప నూనె పోసి అందులో ఒత్తి వేసి 4 మంచం కోళ్లపై 4 గుమ్మడికాయలు పెట్టి వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఇక్కడ మేము చెప్పే మంత్రంతో 11 సార్లు మామిడాకులతో తీసుకుని పైనుండి కిందకి దిగదొడవాలి. 11 సార్లు జపిస్తూ 11 సార్లు దిగదొడవాలి. ఈ మంత్రంతో ఇలా ఒక్క రోజులోనే మీకు చాలా వరకు మార్పు కనిపిస్తుంది. అలా కనిపించకపోతే 11 రోజులు చెయ్యండి. తప్పకుండా మీ శరీరం ఆశ్రయించిన రుగ్మతలు, రోగములు, భూత రోగములు, ప్రేత రోగములు, పిశాచ రోగములు, బ్రహ్మ రాక్షస రోగములు మరియు కర్మ ద్వారా, పూర్వజన్మ కర్మ ద్వారా వచ్చే రోగములన్నీ కూడా సులభంగా తెరిచిపెట్టుకుని పోతుందని తెలుసుకోండి.
ఈ క్రియని ఎవరైనా చేయొచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఈ సుదర్శన తాంత్రిక క్రియతో సమస్త రోగముల నుండి మీరు ఉపశమనం పొందవచ్చు. మీరు ఉపశమనం పొంది 10 మందికి మీరు ఉపశమనం చేయండి. ఒక్కసారితో ఈ క్రియ పనిచేయకపోతే 11 సార్లు చేయండి. ఇలా చేస్తూ ఈ క్రియని ఏదైనా ఆదివారం రోజు మాత్రమే చెయ్యాలని గుర్తుపెట్టుకోండి. ఈ క్రియ చేయాలంటే ఆదివారం రోజు మాత్రమే చెయ్యాలి. అది సూర్యోదయం అయ్యేటప్పుడు చెయ్యాలి అని గుర్తుపెట్టుకోండి. ఇలా చేసి మీకున్న అనేక రోగములు కావచ్చు, నయం కాని రోగములు కావచ్చు, ఇటువంటి వాటన్నిటినీ నయం చేసుకుని సుఖంగా జీవించండి. ఇకపోతే మంత్రం చెబుతున్నాను, వినండి. ఓం మహాచక్రాయ హోం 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 మహాజ్వాలా స్వరూపాయ సర్వరోగ ప్రశమనాయ బ్లాం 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 సకల కర్మబంధ విమోచనాయ ఫట్ ఉలోం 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 సమస్త భూత ప్రేత పిశాచ రాక్షస బ్రహ్మ రాక్షస గ్రహాన్ ధోరయ మారయ చక్రరాజాయ హ్రీం ఫట్ ధం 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 పాదాదిమర్త్యపర్యంతం వాతజనిత రోగాన్ పిత్తజనిత రోగాన్ శ్లేష్మజనిత రోగాన్ ర్లం అర్లం అర్లం మజ్జాజనిత రోగాన్ సం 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 ధాతుజనిత రోగాన్ హ్రీం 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 నానా వికారజనిత రోగాన్ నాశయ నాశయ ప్రశమయ ప్రశమయ ఆరోగ్యం దేహి దేహి ఓం రక్ష రక్ష మమ శరీరం తు రం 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 దివ్యచక్ర స్వరూపాయ సుదర్శనాయ హుం పట్ స్వహ అనే ఈ మంత్రాన్ని ముందుగా 108 సార్లు జపించుకొని ప్రయోగాన్ని మీరు తుడవాలనుకున్నా, మీరు దిగదీయాలనుకున్నా 11 సార్లు దిగదోడ్చవలసి ఉంటుంది ఈ మంత్రంతో. అక్షర దోషములు పలకవద్దు. ఇలా చేసుకొని, ఇది అత్యంత గోప్యమైనది, ఎక్కడా దొరకనిది, గుర్తుపెట్టుకోండి. సుదర్శన తాంత్రిక మంత్రం ఇది, మహాసుదర్శన చక్ర తాంత్రిక మంత్రం అని గుర్తుపెట్టుకోండి. జాగ్రత్తగా చేసుకోండి, చేసుకొని సుఖపడండి. మీరు సుఖపడి మీ చుట్టూ ఉన్న వాళ్ళని సుఖంగా ఉంచండి. సర్వే జనా సుఖినో భవంతు.